హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐఎండి తీవ్ర హెచ్చరికలు అయితే చేసింది. రానున్న 12 గంటల్లో అప్రమత్తంగా ఉండమని అయితే కనుక చెప్తోంది. పలు జిల్లాల్లో పిడుగులు అయితే పడబోతున్నాయి. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఐఎండి హెచ్చరికలు జారీ చేసింది. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతున్న క్రమంలో రానున్న 3 రోజుల పాటు ఏపీలో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ఈ భారీ వర్షాలతో పాటు పలు జిల్లాల్లో పిడుగులు అలాగే ఈదురుగాలులతో కూడినటువంటి వర్షాలు పడే ప్రమాదం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఈ క్రమంలో ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు. రాబోయే 12 గంటల్లో అరేబియా సముద్రంలో అల్పపీడనం ఏర్పడనుందని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఉత్తరం వైపు కదులుతుందని, రాగల 36 గంటల్లో మరింత బలపడి తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరికలు జారీ చేసింది. దీని ప్రభావంతో రానున్న 3 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు పేర్కొన్నారు. అలాగే గంటకు 40 కిలోమీటర్ల నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందన్నారు. పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు పడే నేపథ్యంలో ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలి, తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలి అంటూ ఐఎండీ హెచ్చరికలు జారీ చేస్తోంది. ఇక ముఖ్యంగా ఏ ఏ జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని చూస్తే కనుక విజయనగరం జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లాతో పాటు అల్లూరి సీతారామరాజు, గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, పల్నాడు, బాపట్ల ఇలాంటి జిల్లాలో పలు చోట్ల భారీ వర్షాలు కురిసే ప్రమాదం ఉందని తెలిపారు. ఇక అల్లూరి సీతారామరాజు జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయన్నారు. అంతేకాకుండా శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, పల్నాడు, నంద్యాల, కర్నూలు, అనంతపురం, వైఎస్ఆర్, చిత్తూరు, తిరుపతి జిల్లాలోని పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ఇక దక్షిణాదితో పాటు ఉత్తరాది రాష్ట్రాలు కూడా అతి భారీ వర్షాలను అయితే ఎదుర్కోబోతున్నాయి. ఈదురుగాలులు, వడగళ్ల వర్షాలు అయితే సంభవిస్తున్నాయి. కాశ్మీర్ నుంచి మధ్యప్రదేశ్ వరకు కూడా వర్షాలు భారీగా పడుతున్నాయి. దేశ రాజధాని ఢిల్లీలో కూడా విస్తారంగా వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఏదేమైనప్పటికీ ఈ యొక్క రానున్న 12 గంటల్లోపు పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు పడే అవకాశం ఉండడం వల్ల పలు జిల్లాల్లో ప్రజలందరినీ కూడా అప్రమత్తంగా ఉండమని ఐఎండీ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు.